వెనక్కి గట్టిగా పీల్చుకొని అలా నిలిపివేశాడు అనుకోండి, పరిస్థితి ఏంటో తెలుసా? ఏమంటున్నాడు?
తన శ్వాస నిశ్వాసములను
తన శ్వాస శ్వాసములను
తన యొద్దకు తిరిగి తీసుకుని యెడల
తన యొద్దకు తిరిగి తీసుకుని ఎడల
శరీరులందరూ ఏకముగా నశించెదరు.
శరీరులందరూ అంటున్నాడా? ఏదో ఒక దేశంలోనో ఒక ప్రాంతంలో ఉన్న ప్రజలు అంటున్నాడా? శరీరులందరూ శరీరులందరూ ఏకముగా ఒకే టైంలో, అది ఏ దేశమైనా కానివ్వండి, ఏ దేశమైనా కానివ్వండి. ఎందుకంటే దేశాలు పేరట మనం విడగొట్టుకున్నాం. ఇది అమెరికా అని, అది పాకిస్తాన్ అని, ఇది ఇండియా అని, అది హైదరాబాద్ తెలంగాణ అని, ఇది ఆంధ్ర అని ఎవరు విడగొట్టుకున్నారు? ఏమండి, తెలంగాణ ఆంధ్ర విడిపోకముందు ఒకే రాష్ట్రమా? స్వతంత్రం రాకముందు పాకిస్తాన్ ఇండియా ఒకే దేశమా? అవునండి. అంతకుముందు ఖండాలన్నీ కలిసి ఉండేవి. అంటే ఈ దేశాలుగా, రాష్ట్రాలుగా, జిల్లాలుగా, మండలాలుగా ఎవరు విడి విడగొట్టుకున్నారు? ఎవరు? మనము. అది ఏ కాలంలో విడగొట్టబడిందో కూడా దేవుడు బైబిల్లో వ్రాయించాడు. ఓకే, ఇక్కడ సందర్భం ఏంటంటే దేవుడు కనుక ఒకసారి తన యొక్క శ్వాసను వెనక్కి తీసుకుంటే శరీరులందరూ ఏకముగా నశించిపోతారని నశించిపోతారు. ఆయనకి చిటికలో పని. ఏమండి, చిటికలో పని అండి ఆయనకి. కానీ అది ఆయన యొక్క ఉద్దేశము కాదు. దుష్టులు తమ యొక్క ప్రవర్తనను దిద్దుకోవాలి, మారాలి. ఎలా మారతారు? ఎలా మారతారు? ఇదిగో నా వాక్కును పంపి నేను వారిని బాగు చేసుకుంటాను, బ్రతికించుకుంటాను. ఎందుకు బ్రతికించుకోవాలి? చనిపోయారు కనుక. చనిపోయారా? ఎవరు చనిపోయారండి? ఏం దేవుడి మాటలు అంత ఆషామాషిగా అర్థము కావు. చనిపోవడం ఏంటి, మరలా బ్రతికించడం ఏంటి? ఇక్కడ ఎవరు చనిపోయారండి? ఇక్కడ ఎవరు చనిపోలేదు, అందరూ బాగానే ఉన్నాం కదా. మరలా ఎందుకు బ్రతికించాలి? ఎలా చనిపోయారో తెలిస్తే ఎలా బ్రతికించాలో తెలుస్తాం. ఎలా చనిపోయాం మనం? ఎలా చనిపోయామంటే ఇదిగో అపరాధముల చేతను పాపముల చేతను మనము చనిపోయాం.
పాపముల చేతను చచ్చిన వారై ఉండగా
అవి మనల్ని చంపేసాయి. పాపాలు అపరాధాలు చంపేసాయి. కాబట్టి తన కుమారుడైన యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి పంపించి దేవుడు ఏం చేశాడు? ఆయనతో కూడా మనలను బ్రతికించాడు.
క్రీస్తుతో కూడా మనల్ని ఏం చేశాడు? బ్రతికించాడు. బ్రతికించాడండి. అంటే ఇప్పుడు జీవం ఎవరిలో ఉంది? జీవం ఎవరిలో ఉంది? ఒక ఆరిపోయిన క్రొవ్వొత్తుని వెలిగించాలంటే మరొక ఆరిపోయిన క్రొవ్వొత్తు పనిచేస్తుందా? పని చేయదు. మరి ఏ క్రొవ్వొత్తు కావాలి? వెలిగే క్రొవ్వొత్తు కావాలి. వెలిగే క్రొవ్వొత్తు. ఆ వెలిగే క్రొవ్వొత్తు ఎవరు? వెలుగు. నేను లోకమునకు వెలుగై ఉన్నాను, లోకాన్ని వెలిగించడానికి వచ్చాను. ఏ లోకాన్ని ఎందుకు వెలిగించాలి? లోకంలో లైట్లు లేవా? పెద్ద పెద్ద ఎల్ఈడి బల్బులు ఉన్నాయి, పెద్ద పెద్ద జనరేటర్లు ఉన్నాయి అనుకున్నారా? ఈ బల్బులు కాదు. మరి ఏ వెలుగు కావాలి? జీవం, జీవపు వెలుగు కావాలి. అది ఎవరిలో లేదా? ఎవరిలో లేదు. సామెతల గ్రంథంలో ఒక మాటను మీరు చూడండి. రెండవ అధ్యాయము సామెతల గ్రంథము ఇరవై ఒకటో వచనం చూడండి, ఇరవై రెండు వచనాలు. యథార్థవంతులు మా దేశమందు నివసించుదురు. సామెతల గ్రంథం దయచేసి ఆ మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు చూడండి. నా కుమారుడా, లెస్సయైన జ్ఞానమును వివేచనను భద్రము చేసుకొనుము, వాటిని నీ కన్నుల ఎదుట నుండి తొలగిపోనీయకము, అవి నీకు జీవముగాను నీ మెడకు అలంకారముగాను ఉండును. అప్పుడు నీ మార్గమున నీవు సురక్షితముగా నడిచెదవు, నీ పాదము ఎప్పుడు తొట్రిల్లదు. నీ బండి ఎప్పుడు కూడా సరైన ట్రాక్లో రోడ్డు మీద నడవాలంటే ముందు ఏముండాలి? నీ బండికి హెడ్ లైట్ ఉండాలి. హెడ్ లైట్. రాత్రిపూట ప్రయాణం చేసేవారికి బండికి హెడ్ లైట్ ఆరిపోయిందనుకోండి, ఏమవుతుంది? ఎక్కడ టర్నింగ్ ఉందో తెలియదు, ఎక్కడ గొయ్యి ఉందో తెలియదు, ఏమండి ఎక్కడ డివైడర్ ఉందో తెలియదు. తెలుస్తుందా? తెలీదు. ఎప్పుడు తెలుస్తుంది? లైటు, వెలుగు. అందుకనే భక్తుడు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపం. అంటే నేను ఎలా నడవాలో, ఎలా నడవకూడదో, ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడకూడదో, ఏం చెయ్యాలో, ఏం చేయకూడదో, వేటి మీద మనసు పెట్టాలో, వేటి మీద మనసు పెట్టుకోకూడదు, వేటిని ఆశించాలో, వేటిని విడిచిపెట్టాలో, ఇవన్నీ మనకి ఎప్పుడు తెలుస్తాయి? ఎప్పుడు తెలుస్తాయి చెప్పండి? వెలిగించబడినప్పుడు, వెలుగు మనకు కనబడుతున్నప్పుడు, వెలుగు మార్గంలో మనం నడుస్తున్నప్పుడు. ఆ వెలుగు మార్గానికి మరొక పేరే జీవ మార్గం. ఈ జీవ మార్గాన్ని స్థాపించడానికి, ప్రతిష్ఠించడానికి వచ్చినటువంటి జీవాధిపతి ఎవరు? యేసుక్రీస్తు వారండి. యేసుక్రీస్తు వారు. అదే సామెతల గ్రంథము మరొక వచనం కూడా మీరు చూడగలిగితే ఆరో అధ్యాయము ఇరవై మూడు కూడా చూడండి. ఇరవై మూడు,
ఆజ్ఞ దీపముగాను
ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును.
ఉపదేశము వెలుగుగాను ఉండును ఉండును. శిక్షార్థమైన గద్దింపులు
శిక్షార్థమైన గద్దింపులు జీవ మార్గములు.
జీవ మార్గములు.
చూడండి, మనిషి ఎప్పుడు అదుపు తప్పి పాపంలో పడిపోతాడంటే గద్దింపు లేకపోతే, కట్టడ లేకపోతే, ఏది చేయాలో ఏది చేయకూడదో, ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో తెలియనప్పుడు, దేవోక్తి లేని ఎడల జనులు ఏమైపోతారు? కట్టులేక తిరుగుతారు. ఎందుకంటే దేవుని యొక్క మాటలు భయము, ఇది చేయకూడదు, ఇది నీకు తగదు, ఇలా నీవు నడవకూడదు, ఇలా చేయకూడదు, ఇలా చూడకూడదు, ఇలా మాట్లాడకూడదు, ఇలా ప్రవర్తించకూడదు అని చెప్పేది దేవుని యొక్క మాటలు. అది చెప్పిన వాడే యేసుక్రీస్తు వారండి. అందుకనే ఆయనలో ఏముండెను? జీవముండెను. ఆయనలో జీవముండెను. ఆ జీవమే మనుషులకి ఏమవుతుంది?
వెలుగై ఉంది.
వెలుగు. వండరండి యేసుక్రీస్తు వారి జీవితం ఎంతమందిని వెలిగించింది, ఎంతమందిని వెలిగించిందండి. ఈరోజు చూడండి, ఒక క్రికెటర్ వచ్చారంటే ఓ తోసుకొని తొక్కుకొని వెళ్ళిపోయి అందులో నలిగిపోయి చనిపోయిన వారు ఎంతమంది. ఒక సినిమా స్టార్లు వస్తున్నారంటే ఎగబడిపోయి ఏమండి దొమ్మిగా వెళ్ళిపోయి పోలీసు వారు కూడా కంట్రోల్ చేయటానికి అవకాశం లేకుండా ఎంతమంది వెళ్ళి వారి జీవితాలు ఛిద్రం చేసుకుంటున్నారు. వారి మీదే ఆశలు పెట్టుకున్నటువంటి ఆ తల్లిదండ్రులు ఏమైపోతారు? సైలెన్సర్లు పీకేసి ఇష్టం వచ్చినట్టుగా బండి ఎంత స్పీడ్లో నడుపుతున్నాడో తెలియకుండా యాక్సిడెంట్లు అయిపోయి చనిపోతే వారి మీదే ప్రాణాలన్నీ పెట్టుకొని బ్రతుకుతున్నటువంటి తల్లిదండ్రులు ఏమైపోవాలి? వారి జీవితాలు ఏమైపోతాయి? చీకటితో నిండిపోతాయి, చీకటితో. కానీ వెలుగులో ఉన్న వారిని చీకటిలోకి నెట్టట్లేదు ప్రభువు. చూడండి, ప్రభువు ఎంత గొప్పవాడో మీకు అర్థం కావాలంటే యోహాను సువార్త మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం చూడండి.
అతడు ఆ వెలుగు ఆ వెలుగై ఉండలేదు కానీ
అతడు ఆ వెలుగై ఉండలేదు. కానీ యోహాను గురించి మాట్లాడుతూ, బాప్తిస్మిచ్చి యోహాను గురించి మాట్లాడుతూ ముగింపులోకి వెళ్ళిపోదాం.
ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు ఆ ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు
ఇంకా కేక్ కటింగ్ కార్యక్రమం కూడా ఉంది, తొందరగా చూసుకోండి. యోహాను సువార్త, దయచేసి బైబిల్ ఉన్నవారు అందరూ తీసి చూడండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం.
అతడు ఆ వెలుగై ఉండలేదు.
కానీ
అతడు ఆ వెలుగై ఉండలేదు, కానీ
ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు
ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు అతడు వచ్చెను.
అతడు వచ్చెను. నిజమైన వెలుగు ఉండెను.
నిజమైన వెలుగు ఉండెను.
అది లోకములో
నిజమైన వెలుగు, నిజమైన వెలుగు. ఎవరా వెలుగు? వెలిగించే వెలుగు, పాపములో మ్రగ్గిపోతున్న వారిని పవిత్రులుగా మార్చే వెలుగు, అన్యాయంలో కూరుకుపోయిన వారిని న్యాయవంతులుగా నీతివంతులుగా నిలబెట్టే వెలుగు, అపరాధాల్లోనూ ద్రోహాల్లోనూ కూరుకుపోయిన వారికి క్రొత్త జీవితాన్ని ఇచ్చినటువంటి వెలుగు, నిజమైన వెలుగండి. నిజమైన వెలుగు ఉండెను.
అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుని వెలిగించుచున్నది.
ఆది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుష్యుణ్ణి ప్రతి మనుష్యుణ్ణి ప్రతి మనుష్యుణ్ణి చీకటిగా ఉన్న జీవితం ఇప్పుడు ఏమైపోయింది? వెలుగుమయమైపోయింది. హాయిగా సంతోషంగా ఉన్నవారు అందరూ కూడా ఇప్పుడు ఏమైపోతారు? ఇటువంటి స్టార్స్ అనుకొని రీల్ స్టార్స్ వీళ్ళు. ఏ స్టార్స్? రీల్ స్టార్స్ అంటే కెమెరాల ముందు, రీల్స్ ముందుకు వచ్చి నటించే వాళ్ళు వీళ్ళు స్టార్స్ అంటే. ఈ స్టార్స్ కోసం వెళ్ళిపోయి ఒరిజినల్గా పెంచిన తల్లిని తండ్రిని, నిజంగా స్టార్ ఎవరు నీకు? నీ తల్లిదండ్రులు. నవమాసాలు మోసి నిన్ను కని పెంచి బట్టలిచ్చి చదువిచ్చి వాహనాలు ఇచ్చి పెట్రోల్ ఇచ్చి సెల్ ఇచ్చి అన్నీ చేస్తే పాలాభిషేకం ఎవడికి చేస్తాడు వీడు? కటౌట్ కట్టి మా దేవుడు, మా హీరో, మా నాయకుడు, వాడేమన్నా నీకు పూట భోజనం పెట్టాడా? అసలు నువ్వెవడవో తెలియదు వాడికి. ఏమంటే తెలుసా? మొన్న ఎవరో అండి గుండెల మీద ఫోన్ పెట్టుకొని నటుడితో మాట్లాడుతున్నాడు. ఇక హార్ట్ అటాక్ వచ్చి చనిపోతున్నాడంట. చివరి కోరికగా అభిమాన హీరోతో మాట్లాడితే అంట కాసంత మనశ్శాంతిగా ప్రశాంతంగా కన్ను మూయించంట. చూడండి ఎలా మారిపోతుంది సమాజం, ఎలా మారిపోతుంది సమాజం. తల్లిదండ్రులను ఎప్పుడైనా పట్టించుకున్నావా? నీ కుటుంబ పరిస్థితి ఏంటో గుర్తించుకున్నావా? వారు ఒక పూట తిని ఒక పూట ఆకలితో అలమటిస్తూ నిన్ను పెంచి ప్రయోజకులుగా చేస్తే ఎవరిదో జెండా పట్టుకొని తిరుగుతావా? ఎవరిదో కటౌట్ పెట్టుకొని పైకెక్కి కాళ్ళు చేతులు విరగొట్టుకుంటావా? ఇదేమైనా బాగుందండి అసలు? అంటే జీవితాలు ఇప్పుడు ఏమవుతున్నాయి? వెలుగుతున్నటువంటి జీవితాలు చీకటైపోతున్నాయి. మరి ప్రభువు ఏం చేస్తున్నాడు? చీకటిలో ఉన్న వారిపైన, మరణ ఛాయల్లోనూ చీకటిలోను కూర్చుండు వారి పైన ఏమవుతుంది? ఏ తెలీదా మీకు ఎవరికైనా? చదవరే? మత్తయి సువార్త అండి, చదవండి, మూడో అధ్యాయము. చదవమ్మా, చదవండి, తీసారా? చీకటిలోను ఇదిగో
ఇదిగో ఈయన ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించున్నాను.
నాలుగో అధ్యాయము మత్తయి సువార్త పదహారో వచనం అండి, చదవండి. ఉమ్. సముద్ర తీరమునున్న అన్యజనులు నివసించు గలిలయలో చీకటిలో కూర్చుండి ఉన్న ప్రజలను గొప్ప వెలుగు. ఏ చీకటిలో కూర్చున్నారనుకున్నారు? దీపాలు లేకుండా, లైట్లు లేకుండా ఈ చీకటిలో కాదు. ఈ ప్రజలు ఎక్కడ కూర్చున్నారనుకున్నారు? పాపం, పాపం, పాపం అనే చీకటిలో మ్రగ్గిపోతున్న వారికి గొప్ప వెలుగు ప్రకాశించటానికి ఎవరొచ్చారు ఈ లోకంలోనికి? పాపము చేయని, పాపము లేని, పాపము నుండి విడుదల చేసే పవిత్ర మూర్తి క్రీస్తు యేసువారండి. క్రీస్తు యేసువారు పవిత్రపరచడానికి వచ్చాడు. చీకటిలో మ్రగ్గిపోతున్న వారికి వెలుగు ప్రసాదించడానికి వచ్చాడు మహానుభావుడు. ఎన్ని జీవితాలు వెలుగుమయమయ్యాయి. ఈరోజు మీరు ఆలకించారు. ఇలాంటి మాటలు ఎవరిని విడిచిపెట్టినా వందలుగా, వేలగా, లక్షలుగా చెబుతారు ప్రభువు గురించి. ఏంటి ఇంత మార్పు ఎలా వచ్చింది? వెలిగాడు, వెలిగాడు, వెలిగించేవాడు వచ్చాడు కాబట్టి ఈ లోకంలోనికి క్రీస్తు వారండి. కానీ ఆ క్రీస్తుని ఏం చేసాం మనం? ఆ క్రీస్తుని ఏం చేసాం? అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం చూడండి, ముగించుకుందాం. జీవాధిపతి అయిన ప్రభువును మనం ఏం చేసామంట? మూడో అధ్యాయం అపోస్తుల కార్యములు.
జీవాధిపతిని చంపితిరి
మీరు జీవాధిపతిని చంపితిరి.
చంపితిరి దేవుడు ఆయనను మృతుల్లో నుండి లేపాను.
చూడండి, మనం ఏం చేసాం? జీవాధిపతిని చంపేశాం. వెలిగించటానికి వచ్చినవాడు, జీవం ఇవ్వడానికి వచ్చినవాడు, పాతాళం నుండి తప్పించడానికి వచ్చినవాడు, ప్రాణం పెట్టడానికి వచ్చినవాడు, మనం బాగోలేదని చెప్పినవాడు, మన పిల్లల పరిస్థితి బాగోలేదని చెప్పాడు. మీ పరిస్థితి బాగోలేదు, మీ పిల్లల పరిస్థితి కూడా బాగులేదు. ఏడండి, ఏడండి, నవ్వండి అని చెప్తే మీకు ఇష్టం, ఎగరండి గెంతులేయండి అంటే చెప్తే మీకు ఇష్టం, తినండి త్రాగండి అని చెప్తే మీకు ఇష్టం. లోకానికి ఇవేనండి ఇష్టం. కానీ ఏడవమంటే కష్టం. మందు ఎలా ఉంటుందండి? మెడిసిన్ ఎలా ఉంటుంది? చేదు. సూది ఎలా ఉంటుంది? బాధ. సూదేమో బాధ, మెడిసిన్ ఏమో చేదు. ఇవి రెండు మనిషికి ఇష్టమా? బాధ ఇష్టం ఉండదు, చేదు ఇష్టం ఉండదు. మరి ఏది ఇష్టం? స్వీట్స్ ఇష్టం. కానీ స్వీట్స్ తింటే ఏమవుతుంది? ఆరోగ్యం క్షీణిస్తుందా? బాగుంటుందా? క్షీణిస్తుంది. లోకము కూడా అలాగే ఉంది, లోకం అలాగే ఉంది. మందు వేయటానికి వచ్చాడు, మార్పు చేయటానికి వచ్చాడు, మనల్ని మార్చుకొని దేవుని చెంతకు చేర్చడానికి వచ్చాడు.
నూతనమైన జీవ మార్గాన్ని ఏర్పాటు చేశాడు క్రీస్తు వారండి, జీవాధిపతి. ఆయన ఏమన్నాడు? మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి. ఏడవండి అంటే ఎందుకు ఏడమంటాడు? బాగుంటే ఏడమంటాడా? బాగోపోతే ఏడమంటాడా? బాగోలేదు, బాగోలేదు. అందుకనే మనం ఏం చేయాలంటే మొదట మనం వాక్యాన్ని జాగ్రత్తగా నేర్చుకోవాలి, శ్రద్ధగా నేర్చుకోవాలి, మన హృదయాల్లో వంట పట్టించుకోవాలి, భద్రపరుచుకోవాలి, నెమరు వేసుకోవాలి. దేవుడు చెప్పినటువంటి ప్రతి మాటను మనం నెమరు వేసుకోవాలి. ఆజ్ఞ దీపంగాను, ఉపదేశం మనకి వెలుగుగాను ఉండాలి. నీ కన్నుల ఎదుటే ఉండాలి. అది బాసికము వలె నీవు దాన్ని ధరించాలి, కట్టుకోవాలి. గృహానికి కాదు. క్రీస్తు యేసే ఈ గృహమునకు అధిపతి. బోర్డు పెడతాం చాలు, అంతే. బోర్డు దేనికి? గృహానికి కాదు నాయనా. బోర్డు దేనికి? వాక్యము దేనికి? నీకు, నీ హృదయాన్ని వెలిగించేది, మరణాన్ని పారద్రోలేది, జీవాన్ని తీసుకొచ్చేది. పేతురు గారు వ్రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయము పదో వచనంలో అదే చెప్తున్నాడు. చివరిగా చదువుకొని ముగించుకుందాం. మూడో అధ్యాయము మొదటి పేతురు పత్రిక పదో వచనం, జీవమును ప్రేమిస్తే కనుక మీరు మరణం నుండి నేను తప్పించబడాలి. నా ప్రభు ప్రతిష్ఠించినటువంటి, వేసినటువంటి ఆ జీవ మార్గము నాకు కావాలి. నేను ఈ లోకములో ఉన్నటువంటి చీకటిని పారద్రోలుకుంటాను, దుష్టత్వాన్ని వదిలిపెట్టుకుంటాను. ప్రభువుకి ఇవి నచ్చవు, ప్రభువు చెంతకు నాకు ఇవే అడ్డుపడుతున్నాయి రాకుండా. మీ పాపములు మీకును నాకును అడ్డుగా వస్తున్నాయి, అడ్డుగా వస్తున్నాయి. కాబట్టి వాక్యముతో, ఈ వెలుగుతో మీరేం చేయాలంటే చక్కగా వాటిని తీసివేసుకోండి నాయన, తీసివేసుకోండి. వద్దు, ఇవి ఉంటే మీకు నాకు మధ్య అగాధం, ఇవి ఉంటే మీకు నాకు మధ్య దూరం. పరిశుద్ధతయే ఆయనకు ఎన్నటెన్నటికిని అనుకూలం, అనుకూలమండి. దేవునికి పరిశుద్ధత లేకుండా ఎవడు కూడా ఇష్టుడుగా ఉండుట అసాధ్యం. రాసుకోవచ్చు మీరు, ఎవరైనా చెప్పే నే నేనైనా వినే మీరైనా ఎవరికైనా దేవుడి దగ్గర ఎటువంటి మినహాయింపులు ఉండవు. చెప్పేవారు కదా నాయన మీరు ఎలా ఉన్నా పర్వాలేదని దేవుడు చెప్పడు. ఎవరికైనా ఒకటేనండి, ఇది ఎవరికైనా ఒకటే. దేవుడు అందుకనే ఏమంటున్నాడు చదవమ్మా, జీవమును ప్రేమించి మంచి దినములు, మంచి దినములు ఇదిగో లేపాడు కదా, పాపాన్ని తీసివేసే మార్గాన్ని ఏర్పాటు చేశాడు.
జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు.
పాపం నుండి ఎలా బయటపడాలో మందు ఏర్పాటు చేశాడండి. పాపంకి మందు లేదు, రోగానికి ఉంది మందు.
క్యాన్సర్కి ఉంది మందు, షుగర్కి ఉందేమో మందు, బీపీకి ఉందేమో మందు, ఎటువంటి రోగానికైనా మందులు కనిపెట్టవచ్చేమో కానీ పాపానికి ఎవరి దగ్గరైనా మందు ఉందా? లేదు. మరి ఎలా పోతుంది? క్రీస్తు మాత్రమే. ఆయన కార్చినటువంటి రక్తముతో మాత్రమే మన పాపాలు పరిహరించుకోవటానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఆయన పాపము చేయలేదు కనుక, పాపము చేయకుండా పవిత్రుడిగా తన రక్తాన్ని చిందించాడు కనుక ఆ రక్తముతోనే మన పాపాలు పోతాయి. మనము కడుగుకొని మన పిల్లలను చిన్ననాటి నుండి దేవుని యొక్క వెలుగులో వారిని పెంచాలి, దేవుని యొక్క జ్ఞానములో పెంచాలి. ఈ లోకానికి దూరంగా, పాపానికి దూరంగా, అపవిత్రతకు దూరంగా, అబద్ధమైన దానిని జరిగించకుండా, కపటమైన మాటలు పలుకకుండా. కిందకి చెబుతున్నాడు చూడండి అక్కడ, జీవమును ప్రేమించి మంచి దినములు చూడగోరువాడు చెడ్డదాన్ని పలుకకుండా తమ నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తమ పెదవులను కాచుకోవాలి, కాచుకోవాలి.
చెడ్డదాన్ని పలుకకుండా నాలుకను కపటపు మాటలకు చెప్పకుండా పెదవులను
ఇంకా
అతడు కీడు నుండి తొలగి
అతడు కీడు నుండి తొలగి మేలే చెయ్యాలి, మేలే చెయ్యాలి.
మేలు చేయవలెను.
కీడులొద్దు, మీకు తగవు. నేనే చెయ్యట్లేదు, నా పిల్లలు ఇంత ఘోర పాపులైనా సరే వారికి కీడు నేను తలపెట్టను. కీడు చేయడండి దేవుడు. మనమేదో కష్టాల్లో పడినప్పుడు చాలా శోధించేస్తున్నాడండి దేవుడు. నాకే పడ్డాయండి కష్టాలు, నాకే వచ్చేయండి అప్పులు. దేవుడా, దేవుడు చేస్తున్నాడా కీడు? కీడు చేస్తే లెగిసిపోతాం, ఉండమిక ఉండమండి. కానీ దేవుడు ఏమంటున్నాడు? మీరు జీవాన్ని ప్రేమించారా? అనేక దినాలు ఉండాలనుకుంటున్నారా మీరు? ఈ భూమి మీద కాదండి, ఈ భూమి మీద కాదు, దేవునితో అనేక దినాలు. దానికోసమే ఏర్పాటు చేశాడు క్రీస్తు ప్రభు మార్గం. ఆ జీవ మార్గంలో మనము పెరుగుతూ, మనము నడుచుకుంటూ మన పిల్లలను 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 కూడా అదే మార్గంలో నడపవలసిందిగా ప్రేమతో ఈ మాటలు తెలియపరచుకుంటూ చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకున్న పరిశుద్ధుడు ఆయన మా కన్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. ఈరోజు నాయన మరి ప్రసాద్ గారి యొక్క గృహం దగ్గర మీరు ఏర్పాటు చేసినటువంటి కూడికను బట్టి మిమ్మల్ని ఘనపరుచుకుంటున్నాం. వారి జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, కష్టముల మధ్య కుమారుడు ఎంతో వేదంతో నాయన నలిగి విశ్వాసంలో నుండి నాయన తొలగిపోకుండా మీ ఎడల నమ్మకముగా విధేయతతో నాయన మీ కుమారుడు ఉన్నటువంటి జీవితాన్ని బట్టి విశ్వాసం మిమ్మల్ని మరొకసారి ఘనపరుచుకుంటూ ఇదే విశ్వాసము నాయన తుదముట్టించే భాగ్యాన్ని కుమారుడికి, నీ కుటుంబానికి ఈరోజు నాయన జన్మదినం జరుపుకుంటున్నటువంటి కుమార్తెకును ఈ వాక్యం విన్నటువంటి మీ ప్రియ పిల్లలందరికీ మాకును అనుగ్రహించమని నేను విత్తినటువంటి ఈ యొక్క నాయన మరి విత్తనములు మంచి నేలను పడినటువంటి విత్తనాలుగా ఫలింపును దయచేయవలసిందిగా వేడు యేసు వారి పవిత్రమైన నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.